అసెంబ్లీ సాక్షిగా కూర్చొని గౌరవ బోనమ్మని నోటికొచ్చినట్టు మాట్లాడితే అదే సీట్లో కూర్చొని వెకిలి నవ్వులు నవ్వాడే తప్ప ఆ రోజు ఇది నువ్వు తప్పు అని చెప్పుంటే ఈరోజు ఇన్ని ఇన్ని సంఘటనలు జరిగేవా? ఇంతమంది ఆడవాళ్ళు అవమానం పడేవాళ్ళమా? ఇంతమంది ఏడ్చేవాళ్ళ ఈరోజు? ఆ రోజు నువ్వు మాట్లాడలే. ఆ రోజు నీ సోషల్ మీడియా వేదికగా భువనమ్మ గురించి మాట్లాడారు, బ్రహ్మణి గారి గురించి మాట్లాడారు, మా గురించి మాట్లాడారు, ఆఖరికి నీ సొంత తల్లి గురించి మాట్లాడిన వాడి మీద కూడా యాక్షన్ తీసుకోలే. షర్మిలారెడ్డి గారి గురించి షర్మిలారెడ్డి గారు తల్లి విజయమ్మ, తండ్రి రాజశేఖర రెడ్డి గారు కాదు అన్నారు. అంటే దాని ఎంత అర్థం అన్నది నిజంగా ఎవరికైనా రిక్షా తొక్కుకునే వాడికైనా, అంటే నేను ఎందుకు ఆ మాట పదం ఉపయోగిస్తున్నానంటే దయచేసి క్షమించాలి, అంటే రోజువారీ కూలి పని చేసుకుని బతికేవాడికి కూడా ఒక ఆత్మాభిమానం ఉంటుంది. నా తల్లిని ఏమనకూడదు, నా చెల్లిని ఏమనకూడదు, నా ఇంట్లో ఆడబిడ్డల్ని ఏమనకూడదు అని ఉంటుంది. కానీ ఇన్నిసార్లు రాజకీయం చేసి ఒక ఎంపీగా చేసావు, ఒక ముఖ్యమంత్రి చేసావు, అప్పుడు ప్రతిపక్ష హోదా చేసావు, నీ తల్లిని చెల్లిని గురించి మాట్లాడినప్పుడే నీ నోట్లోంచి ఒక ముక్క రాలేదంటే మేము ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేయడం కూడా పొరపాటే. కానీ మేము ఎక్స్పెక్ట్ చేయాలి. నువ్వు మాట్లాడుతుంది ఒక మహిళా శాసనసభ్యురాల గురించి, ఒక ఒక సమాజంలో ఒక పొజిషన్లో ఉన్న మహిళా శాసనసభ్యురాల గురించి, దట్టు ఒక ఎంపీ ఎంపీ గారి భార్య గురించి నోటికొచ్చినట్టు క్యారెక్టరైజేషన్ చేయడం. నీకు దమ్ముంటే ఆవిడని ఎదుర్కో నియోజకవర్గంలో. మేమందరూ శుభ్రంగా పనిచేసుకుంటా ఉంటే మమ్మల్ని ఏదో రకంగా దిగజార్చాలి అని చెప్పి, మమ్మల్ని మానసికంగా కొంచెం కుంగదీయాలి అని చెప్పి నోటికొచ్చినట్టు క్యారెక్టరైజేషన్ చేస్తే ఈరోజు మేము ఇంట్లో కూర్చుంటున్నాం అనుకుంటున్నారా? ఒక మిర్చి యార్డ్ వెళ్తానని చెప్పి అక్కడ మహిళల మీదకి చెప్పులు రాళ్ళు విసిరించే పరిస్థితి తీసుకొచ్చారు. ఎక్కడైనా మహిళల గురించి అతి నీచాతి నీచంగా మాట్లాడు అలాంటి వాళ్ళు కూర్చుంటేనండి. లాస్ట్ టైం మీరు అందరికీ తెలుసు, ఆ వర్రా రవీంద్రారెడ్డి, ఆ శ్రీరెడ్డి, ఈ సజ్జల భార్గవరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి అని కో టీమ్, ఆ బోరుగడ్డ అనిల్, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎన్ని ఎన్ని రకాలుగా మాట్లాడారో మీ అందరికీ కూడా తెలుసు. ఒక్కసారి వాళ్ళ పేరు కొట్టి వాళ్ళు మాట్లాడిన వీడియోలు చూస్తే వీళ్ళ తాలూకా డిఎన్ఏ ఏ రకంగా పనిచేస్తుంది అన్న సంగతి మనందరికీ కూడా అర్థమవుతుంది ఈరోజు. అంటే ఓవరాల్ గా చూసే విషయం ఏంటంటే ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి అంటే ఒకటి ఈ విషయం కూడా చెప్పాలి, జగన్మోహన్ రెడ్డికి రాజకీయం అన్నదే ముఖ్యమా లేకపోతే కనీసం ఎథిక్స్ అన్న ఉన్నాయా? నేను నిజంగా చాలా బాధతో మాట్లాడుతున్నానండి. అక్కడ షర్మిలారెడ్డి గారు అవనేయండి, సునీతారెడ్డి గారు అవనేయండి, విజయమ్మ అవనేయండి, మేము అవనేయండి, ఎవరమైనా కూడా ఎవరమైనా కూడా మన మేమందరం కూడా చాలా బాధ్యతతో మేము సమాజంలో ఉంటాం. సొసైటీలోని మమ్మల్ని కాపాడుకోవాల్సిన రాజకీయ నాయకులే మా మీద బురదలు జల్లుతూ ఉంటే మేము ఎవరికి చెప్పుకోం.